మేడం, ఒకటి, బీజేపీ నేతల మధ్య సీట్ల విషయంలో సఖ్యత లేదనేది రాజకీయంగా చర్చ జరుగుతుంది.
ఏం సీట్లు?
దానిపైన మీ కామెంట్?
ఏం సీట్ల విషయం?
ఎంపీ సీట్లకు సంబంధించి
ఏం సఖ్యత లేదు?
రాజకీయంగా చర్చ జరుగుతుంది.
సఖ్యత లేదంటే ఏంది? నాకు అర్థం కాలే. నీ క్వశ్చన్ అర్థం కాలే.
సీట్ల విషయంలో మీ నాయకుల మధ్య సఖ్యత లేదనేది అంటే కోఆర్డినేషన్ లేదనేది.
అంటే ఎట్లా? ఎవరు వారు వాళ్ళు అడుగుతారు, నాది నేను అడుగుతా, ఇంకో ఆయన ఇంకో అడుగుతారు. సఖ్యత లేకుండా అంటే ఏంది? వచ్చినప్పుడు అందరు కలిసి పని చేస్తారు, ఎవరికి వచ్చినా పని చేస్తారు. సఖ్యత లేదు అంటే అర్థమైంది నాకు అర్థం కాలే. ఇంకోరు అడగొద్దా ఎట్లా? సఖ్యత లేదు అంటే అర్థమైంది నాకు అర్థం కాలే. ఇంకోరు అడగొద్దా ఎట్లా?
కోఆర్డినేషన్ లేదు.
లేవు ఒకరెవరు ఇంకోరు అడగొద్దా? ఎమ్మెల్యే టికెట్ల టికెట్ ఇంకొక చోట 20 మంది పోటీ పడుతున్నారు. ఒక్కొక్క పార్లమెంట్లో 10 మంది 20 మంది పోటీ పడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో ప్రజలంతా కూడా మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. తెలంగాణ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. కాబట్టి టికెట్ల ఆశావాహులు ఖచ్చితంగా ఉంటారు. ప్రతి పార్టీలో కూడా ఆశావాహులు ఉంటారు. ఇదేమో స్పెషల్ అయినట్టు నువ్వు క్వశ్చన్ అడుగుతున్నావు, ఇదేమో స్పెషల్ అయినట్టు నువ్వు క్వశ్చన్ అడుగుతున్నావు.
సఖ్యత ఎందుకు అర్థం కాలేదు.
ఏమో కేవలం ఇది మా ఉన్నారికే పరిమితమైనట్టు అడుగుతున్నావు క్వశ్చన్. ఏమో కేవలం ఇది మా ఉన్నారికే పరిమితమైనట్టు అడుగుతున్నావు క్వశ్చన్.